నమస్కారం. దేశవ్యాప్తంగా నియోజకవర్గాల అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజనపై పెద్ద రచ్చ కొనసాగుతుంది. ఈరోజు మార్చ్ ఇరవై ఒకటిన ఇరవై రెండున మార్చి ఇరవై రెండున శనివారం చెన్నైలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ దక్షిణ భారతదేశ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అట్లాగే పార్టీ పెద్దలు, ఇతర పార్టీల నాయకుల్ని, అట్లాగే ఉత్తర భారతదేశంలోని కొన్ని ఇండి కూటమి ప్రభుత్వాలను లేకుంటే నాయకులను ఈ డిలిమిటేషన్ మీద దక్షిణాది రాష్ట్రాలతో పాటు కొన్ని ఉత్తరాది రాష్ట్రాలకు కూడా జరుగుతున్న నష్టం మీద మాట్లాడడానికి, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల పేరు పెట్టే వారు ఒక సమావేశం నిర్వహించారు, అఖిలపక్ష సమావేశం. దీనికి తమిళనాడు రాష్ట్రంలోని అన్ని పార్టీలు ఆల్మోస్ట్ ఆల్ హిందీ భాషకు వ్యతిరేకంగా, అట్లాగే ఈ డిలిమిటేషన్కు జరుగుతున్న నష్టం, తమిళనాడు నష్టం మీద గతంలో అఖిలపక్షం పెట్టారు. ఇప్పుడు విస్తృతంగా దేశంలో ఏకాభిప్రాయం సాధించడం కోసం వారు పెట్టారు ఈ సమావేశం. ఒక రకంగా సక్సెస్ అయినట్టు లెక్క. సార్, రాజకీయ విమర్శలు ఎన్ని ఉన్నా కూడా దీనిలో ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే తమిళనాడులోని రాజకీయ పక్షాలే ఆల్మోస్ట్ హాజరైనాయి. అట్లాగే ఇటు పక్కన కేరళలోని రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్తో పాటు అక్కడ నాయకులు కొందరు హాజరయ్యారు. కాంగ్రెస్ ఎట్లాగో డిఎంకే మిత్రపక్షం కనుక కాంగ్రెస్లో అన్ని రాష్ట్రాల కాంగ్రెస్ దక్షిణ భారతదేశంలోని మరి షర్మిలను పిలిచారో లేదో తెలియదు కానీ మొత్తం మీద ఇటు పక్కన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి పీసీసీ అధ్యక్షుడు, దాంతోపాటు ప్రతిపక్షమైన అంటే బీజేపీ వాళ్ళు ఎట్లా పోరు, బీజేపీ వాళ్ళని పిలవలే కనుక ఏ రాష్ట్రం నుంచి బీజేపీ వాళ్ళు హాజరు కాలేదు, హాజరు కారు కూడా. అట్లాగే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కూడా వెళ్ళారు. అట్లా చూసుకుంటే మనకు కర్ణాటక నుంచి ఉప ముఖ్యమంత్రి శివకుమార్ వెళ్ళారు, డీకే శివకుమార్ వెళ్ళారు. దాంతోపాటు పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ ఆయన వెళ్ళారు. దేశంలోని ఇతర ఇంకా మిగతా పార్టీలు, చిన్న చితక పార్టీల వాళ్ళు కూడా హాజరయ్యారు. సమావేశం నిర్ణయ ఒక తీర్మానం చేసింది. అందులో చాలా వైజ్ తీర్మానం అని నేను అంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మూడు డిమాండ్ చేశారు. ఒకవేళ మీరు వచ్చే జనాభా లెక్కలను ఆధారం చేసుకొని జనాభా ప్రాతిపదికన దేశమంతా కనుక మీరు డిలిమిటేషన్ ప్రక్రియ చేపడితే అప్పుడు మాకు దక్షిణాది రాష్ట్రాలకు నష్టం అవుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పారు. అది చాలా కరెక్ట్. డిలిమిటేషన్ వ్యతిరేకం కాదు. ఇప్పుడున్న సీట్లు డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం నిర్ణయించిన ఈ పార్లమెంట్ సీట్లను అట్లాగే ఉంచండి. ఉంచితే మాకు అభ్యంతరం లేదు. లేదు పెంచదలుచుకుంటే కూడా ఉన్న సీట్లను మీరు ఎన్ని పెంచుతారో ఫిఫ్టీ పర్సెంట్ పెంచుతారని పెంచండి, అంతే తప్ప కొత్తగా జనాభా ప్రకారం చేస్తే దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది, అట్లా ఉత్తర భారతదేశంలో ఉన్న కొన్ని రాష్ట్రాలు కూడా అన్యాయం జరుగుతుంది.
అనేదాన్ని వాళ్ళు తేటతెల్లం చేసిండ్రు. కనుక డిలిమిటేషన్ జరిపితే జరపడా డిలిమిటేషన్ వద్దు, ఒకవేళ జరిపితే ఈ సీట్లు ఇట్లే ఉంచనియండి, లేదు పెంచితే కూడా ఆ రేషియోలో పెరగనియండి, అంతే తప్ప ఉత్తర భారతదేశం లాభం కలిగించే దక్షిణ భారతదేశానికి నష్టం కలిగించే చర్యలు చేపట్టొద్దు అని ఒక అఖిలపక్షం ఒక ఏకగ్రీవ తీర్మానాన్ని కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి పంపుతూ తీర్మానం చేసింది. దాంతోపాటు నిధుల సమస్య కూడా ఒకటి వచ్చింది. దక్షిణాది రాష్ట్రాలు ఆర్థికంగా నిలదొక్కుని పైకి మేము నిధులు ఇస్తుంటే మరి మీరేమో మాకు ఆ డబ్బులు పందేరం చేస్తూ ఈ పేద రాష్ట్రాలనే పేరు మీద ఎక్కువ జనాభా ఉన్న రాష్ట్రాలకు జనాభా ప్రాతిపదికన నిధులు పంపుతున్నారు కనుక పంచుతున్నారు కనుక ఈ నిధులు జనాభా ప్రాతిపదికన పంచడం కరెక్ట్ కాదు కదా, మీరు ఎందుకు పంచుతున్నారు? మేము రూపాయి ఇస్తే మాకు నలభై తొమ్మిది పైసలు, రూపా రూపాయి ఇస్తే పదహారు పైసలు, ఇరవై రెండు పైసలు, ఇట్లా మాకు ఎంత వస్తుందని చెప్పి మనకు రేవంత్ రెడ్డి గారు కూడా లెక్క చెప్పారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ. కనుక మేము రూపాయి పైకి పంపితే కొన్ని రాష్ట్రాలకు రెండు రూపాయల పదహారు పైసలు, కొన్ని రాష్ట్రాలు రూపాయి తొంభై పైసలు ఇట్లా చేరుతున్నాయి. అంటే డబ్బుల కంటే ఎక్కువ జనాభా ప్రాతిపదికన. కనుక మా సంగతి ఏంటి, మాకు మరి మేము పంపే రూపాయికి మాకు సగం కూడా రావడం లేదు కదా అనే మాట ఇక్కడ అంటున్నారు. ఈ రెండింటిని ఎట్లా బేరీజ్ చేసుకోవాలి అనే మాటకు వస్తే డిలిమిటేషన్ ప్రక్రియని మొదలుపెట్టి నేను ఈ నిధులు ఈ రెండు కలగలిపితే ఏమవుతుందో చెప్తాను నేను. ఉదాహరణకు డిలిమిటేషన్ ప్రక్రియలో వాళ్ళనేది వాస్తవం కరెక్ట్, ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాలతో పాటు కొన్ని ఉత్తరాది రాష్ట్రాలు నష్టపోతాయి. ఉదాహరణకు ఆ లెక్కల ప్రకారం అయితే దక్షిణాది రాష్ట్రాలలో ముఖ్యంగా తమిళనాడు గతంలో నష్టపోయింది డెబ్బై ఒకటి డిలిమిటేషన్ తర్వాత. అప్పటికే ఉన్న నలభై ఒక్క సీట్లను రెండు నష్టపోయి ముప్పై తొమ్మిది మిగిలినాయి. ముప్పై తొమ్మిది కాక ఒక సీటు అప్పుడు ఆ పుదుచ్చేరికి అప్పుడు సీట్ లేకుండా పార్లమెంట్లో పుదుచ్చేరికి ఇచ్చారు. మొత్తం మీద నలభై ఒకటి పోయినట్టే లెక్క. అట్లానే మన కేరళలో పద్దెనిమిది రెండు పెరిగినాయి. అది డిలిమిటేషన్ లాభం జరిగింది అప్పుడు రెండు వేల మన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిలిమిటేషన్ తర్వాత. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటిదాకా ఉన్న నలభై మూడు సీట్లలో ఒక సీటు పోయింది మనకు, నలభై రెండు మిగిలినాయి. ఇట్లా చూసుకుంటే కర్ణాటకలో కూడా పెద్దగా పోలేదు రాలేదు. అంటే ఇట్లా చూసుకుంటే డెబ్బై ఒకటి డిలిమిటేషన్ జనాభా ప్రకారం చేసి చేస్తే దక్షిణ భారతదేశం అప్పటికే మూడు నాలుగు సీట్లు నష్టపోయింది. కానీ ఉత్తర భారతదేశం పెరిగింది, ఆ మూడు నాలుగు సీట్లు అటు పెరిగినాయి. అది పెద్దగా నష్టం కాలేదు కనుక అందరూ ఓపిక పట్టారు. కానీ ఇందిరాగాంధీ గారు ఆనాడు చాలా సంయమనం పాటించి ఆనాడు ఏదైతే ఈ డిలిమిటేషన్లో మరొక ముప్పై ఏళ్ళ దాకా ఈ డిలిమిటేషన్ వద్దు, ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి చేయాల్సిన రూలే ఉంది కానీ వద్దు, అనవసరంగా ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్య గొడవ వస్తుందని చెప్పి ఆమె సంయమనం పాటించింది. కానీ ఉత్తరాది దక్షిణాది విభజన ఏదైతుందో ఇది సరైనది కాదంటున్నాను. ఎందుకంటే ఉత్తరాది దక్షిణాదికే కాదు, ఇప్పుడు ఒకవేళ ఇప్పటి జనాభా లెక్కల ప్రకారం జరిగితే ఏం నష్టమవుతుందో కూడా అక్కడ ప్రస్తావించారు. ఇప్పటి జనాభా లెక్కల ప్రకారం కనుక డిలిమిటేషన్ జరిగితే పెంచడం తర్వాత సంగతి, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు సీట్లు ఉంటే పదిహేడు ఇరవై ఐదు ఖచ్చితంగా తెలంగాణకు మూడు సీట్లు పోతాయి, ఆంధ్రప్రదేశ్కి నాలుగు సీట్లు పోతాయి. ఒక్కోసారి ఆంధ్రప్రదేశ్కి ఐదు సీట్లు పోవచ్చు, ఎందుకంటే హైదరాబాద్ నగరం పెరిగింది కనుక తెలంగాణ జనాభా కొంచెం అంత అధ్వానంగా తగ్గ తగ్గలేదు కనుక రెండు సీట్లు తెలంగాణలో గ్యారంటీ పోతాయి, అక్కడ ఐదు సీట్లు పోతాయి. అట్లాగే తమిళనాడులో ఏడు నుంచి ఎనిమిది సీట్లు ఇంకా ఎక్కువే అంటున్నారు పోతాయి. కేరళలో కూడా ఏడు నుంచి ఎనిమిది సీట్లు పోతాయి అంటున్నారు. దాంతోపాటు మన కర్ణాటకలో మరొక రెండు సీట్లు పోతాయి అంటున్నారు. ఇవన్నీ కలిస్తే ఇప్పుడు నూట ముప్పై రెండు సీట్లున్న ఏదైతే దక్షిణ భారతదేశం నుంచి ఖచ్చితంగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది సీట్లు పోతాయి. అంటే నూట నాలుగుకు మిగులుతాయి నూట ముప్పై రెండు బదులు. ఇది పూర్తిగా అన్యాయం కదా అనే మాట వస్తున్నది. కానీ నిధుల పంపిణీ విషయానికి వస్తే ఆనాడు అంబేద్కర్ గారు ఒక మంచి మాట అన్నారు. ఏమనంటే ఒక ఓటుకు ఒక విలువ అన్నారు. ఒక ఓటుకు ఒక విలువ సిద్ధాంతం పాటిస్తే మరి నియోజకవర్గాల ప్రకారం జనాభా ప్రకారమే జరగాలి కదా. అది వద్దంటూ నిధుల ప్రకారం నిధులు కూడా వాళ్ళకి అందకుండా చేద్దామనేది సరైనది కాదు. కుచ్ పానా హైతో కుచ్ ఖోనా అని సామెత ఉంది. మనం ఒకటి పొందాలంటే ఒకటి కోల్పోవాలి. మరి ఇది దీని ఎట్లా ఉంటుంది, దీని చరిత్ర ఏంటి, మనం ఆర్థికంగా మనం నష్టపోతున్నామా లాభపడుతున్నామా, ఆర్థిక విషయాలు కూడా మరొక వీడియోలో మాట్లాడుకుందాం.